కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవావైపునకే ఉన్నది, ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును. 25వ కీర్తనలో 15వ వచనంలో కీర్తనకారుడు చెప్తున్నాడు. ఇది దావీదు యొక్క మరి ఒక తాళపు చెవి అన్నది. ఎల్లప్పుడూ తన కనులను దేవుని వైపు ఉంచడం. 123వ కీర్తనలో 2వ వచనంలో అంటాడు కీర్తనకారుడు, దాసుడు కనులు యజమానుడి వైపు, దాసురాలు కనులు యజమానురాలు వైపు చూసినట్లు మా యెహోవా మమ్మల్ని కరుణించవాలని మా కనులు ఆయన తట్టు చూచున్నాయి అన్నాడు. ఎందుకంటే 34వ కీర్తనలో 5వ వచనంలో అంటాడు, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారు ముఖములెన్నడూను లజ్జింపవు అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మన కనుదృష్టి ఎల్లప్పుడూ ఆయన వైపు ఉంచడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనం ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో ఆయన వెలుగు మన మీద ప్రకాశించునో, మన వలలో నుంచి బయటికి లేవనెత్తుతాడో, సిగ్గుపడకుండా తల ఎత్తువాడై ఉన్నాడు. ఆమేన్.